హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈ చాలా రోజులు అయిపోయింది అబ్బా మా అమ్మ బెండకాయ చేసి. ఈ మధ్య అందరిలో చెప్తున్నానని యూట్యూబ్లో బెండకాయ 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 వేస్తాను మా అమ్మ అని. బెండకాయలు మానేసింది ఈ మధ్య. మొన్న చేసింది కానీ వీడియో తీయలేదు మేము. ఇంకా వద్దులే, ఎప్పుడు నువ్వు అందరికి చెప్తా ఉండవు, వాళ్ళకన్నా ముందు నువ్వే అంటున్నావు అని మా అమ్మ. మీరే చెప్పండి ఫ్రెండ్స్, ఏమన్నా న్యాయమా? ఎంత మటుకు నేను బీట్రూట్ తినకపోతే, ఆలు తినకపోతే మాత్రం మా అమ్మ బెండకాయ తప్ప వేరే చేయనే చేయదు. నేను ముదిరిందే, ముదిరిపోయిన బెండకాయ ఫ్రెండ్స్ ఇది.
40 రూపాయలు కట్టుకున్నాడు.
40 రూపాయలు కట్టుకున్నాడంట. హాఫ్ కిలోనా, పావు కిలోనా, అర కిలోనా?
Kilo kilo.
40 రూపాయలు, అందరికి 30 రూపాయలు అంట. కూరగాయలు మాకైతే పెద్ద కాస్ట్ ఏం తగ్గలేదబ్బా, చిరాకు పుడుతుంది. మీకెళ్ళి కాస్ట్ ఎంత ఉంది కామెంట్ చేయండి. మీకు మాకెళ్ళి కాస్ట్ ఉంటే వచ్చి కొంటవా ఏందంటారా? అంత దూరం రాలేను ఫ్రెండ్స్, మళ్ళీ ఛార్జీలు బొక్క. తెలుసుకుందామని అంతే ఆత్రం, అక్కడ ఏం జరుగుతుంది ఇక్కడ ఏం జరుగుతుందని. మనుషులకి ఇదే కదా, ఎక్కడ ఏం జరుగుతుందా అని తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. కొంతమంది మేము ఇంట్లోంచి బయటికి రా, మేము ఏం పట్టించుకోమంటారు కదా. నేను కూడా అంతే ఫ్రెండ్స్, ఇంట్లోంచి నేను కూడా బయటికి రాను, నేను కూడా ఏం పట్టించుకోను. ఈ యూట్యూబ్ పెట్టినప్పటి నుంచే పంచాయతీలు ఎక్కువైనాయి నాకు. అందరిని నమ్ముతున్నా అంట, మా అమ్మాయి తరుస్తూ ఉంది, అందరినీ గుడ్డిగా నమ్మగాకంటా ఉంది. మరి ఫ్రెండ్స్ చెప్పండి, అట్లా అనకూడదు కదా. మా అమ్మ చెప్పింది కరెక్టే, అందరిని నమ్మకూడదు. చెప్తా రెండు మంచి వాక్యాలు చెప్పు మా వాళ్ళకి, పెద్దదానివి.
నిజమే కదా, నాకు నమ్మితే ఎట్టా, అందరినీ నమ్మితే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో చెప్తానులే. సామెత ఎవరికి కుళ్ళిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, ఇది పుచ్చిపోయింది అయినా కానీ సిగ్గు లేకుండా వచ్చింది పిల్ల, ఇట్లుంటుంది.
ఏడ నెగ్గాలనో ఆడ నెగ్గాల, ఏడ తగ్గాలనో ఆడ తగ్గాల, అంతే కదా.
ఈ 40 రూపాయలు పెట్టి తెచ్చినా కానీ పుచ్చిపోయినాయి అంట. ఇంకా చూడండి ఇంకా ఏ రకంగా ఉన్నాయి.
ఒకతంటే లోపల నల్లగా ఉంటాయి చూసుకొని.
చూస్తున్నా ఇంకా ఒకసారి దెబ్బ తింటే మళ్ళీ చూస్తా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో చపాతీ బెండకాయ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఖచ్చితంగా చూడండి, వీడియోని మిస్ అవ్వద్దు. వీడియో మిస్ అయితే మీరే ఫీల్ అవుతారు, ఇలాంటి ఆణిముత్యాలు మిస్ అయినా అనుకుంటారు. నా వీడియోస్ ఈ మధ్య వెళ్ళట్లేదబ్బా, అప్పుడు బాగానే వెళ్తుండే, ఈ మధ్య వెళ్ళట్లేదు. మర్చిపోయి కింద వేసినాలే అబ్బా, మా అమ్మ చూడండి కింద వేసారు చూస్తూ ఉంది, మర్చిపోయి వేసినాంలేమ్మా టెన్షన్లో. టెన్షన్స్ టెన్షన్స్ అంటున్నావు, ఏం టెన్షన్స్ అని అందరూ అడుగుతూ ఉన్నారు కదా. ఏం లేకుండా అట్లే చెప్పాలి ఫ్రెండ్స్.
ఏం లేకుండా ఏం లేదు, ఉందిలే.
ఉన్నాయిలేండి, వాళ్ళకు కూడా తెలుసు నాకు ఏమేమి టెన్షన్స్ ఉన్నాయన్నది, వాళ్ళు కూడా చూస్తున్నారు. బట్ కరెక్ట్గా ఇది టెన్షన్స్ అని చెప్పలేం కదా, అందుకని చెప్పట్లేదులేండి. మా వాళ్ళు ఇంకా నన్ను నువ్వు యూట్యూబ్ మీద తప్ప వేరే మీద ధ్యాస లేకుండా పోయింది నీకని గొనుగుతూ ఉన్నారండి. ఎప్పుడు వీళ్ళకి సపోర్టు వాళ్ళకి సపోర్టు, నేను వీడియోలు చేయాలి, అసలు సరిగ్గా వీడియోలు చేయటం లేదు.
నిజమే కదా, చూసేటోళ్ళకి వాళ్ళకి కూడా తెలుసు కదా.
లక్ష్మి సపోర్ట్ ఎక్కువ చేస్తుందని చెప్పి పేరు బాగా వచ్చింది యూట్యూబ్లో.
యూట్యూబ్లో వచ్చింది కానీ ఈడ ఇది పోవడంలే. ఇది పోతే కదా ప్రపంచంలోకి సూచనే కదా మీకు బాగుండేది. అదే ఉంది గంటల కోసమే.
వీడియోస్ కోసమే. అవును, వీడియోస్ బాగా వెళ్ళాలండి, వీడియోస్ బాగా వెళ్తేనే మనకు మంచిగా సపోర్ట్ దొరుకుతుంది ప్రజల్లో. ఒక్క వీడియో వైరల్ కాదా అని చూస్తా అన్నా కదా, కానలే.
ఏడ అయ్యేది.
వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. చూడండి అయ్యా, మళ్ళీ బొచ్చలు తోమిస్తుంది మా అమ్మ. ఆడిపోయేసరికి గంట లేదంటది, ఆడిపోయేసరికి గిన్నె లేదంటది. అందరు నైటే తోముకోవాలంటారు. నైట్ తోముకొని ఎందుకు చేస్తున్నావు నువ్వు ఇట్లా చెప్పు?
నేను పొద్దున్నే తోముకునేది అలవాటు నాకు.
మా సైడు రాత్రిళ్ళు సామాన్లు కడగరండి. చెప్దాం అనుకుంటున్నా, మర్చిపోతా ఉన్నా.
లేదు కడుగుతారు కానీ అన్నం చెరవ ఒకటి కడగరు.
నేనైతే ఏం కడగనండి,
మేమైతే ఎప్పుడు కడిగేది ఏం లేదు. పొద్దు
మా ఇంట్లో కడగను. మా సొంతం నేను బావ దగ్గర ఉంటే నైటే కడిగి పెడతా. ఒక అన్నంది పక్కన పెట్టేసి మిగతావన్నీ కడిగి పెట్టాలి. ఎందుకంటే ఉదయాన్నే టిఫిన్ చేయాలి కదా బావకు డ్యూటీకి వెళ్ళడానికి, అందుకని ఈడ మాత్రం కడగను అంట్లు.
ఈడ బద్ధకం. ఎవరికైనా తల్లిదండ్రులు ఇంట్లో చేయాలంటే బద్ధకం.
బద్ధకం అనుకో ఇంకోటి అనుకో, నేనైతే కడగను ఫ్రెండ్స్.
ఆడైతే మొగుడు మూతి మీద పగలగొడతాడు మొహం అల్లా అని చేయలేదని.
మా బావకు సింకులో అంట్లు కానొస్తే భలే కోపం ఫ్రెండ్స్, మామూలు కోపం కాదు. ఏమి కడుపుకు అన్నం కదా తినేది అంటాడు ఆ మనిషి. అంటే బావ తినేది నేను తింటా కదా, అందుకే అంటాడేమో బావ.
<laughs>
మా బావ మీద పంచులేస్తే మా బావ నా మీద పంచేస్తాడు, వద్దులేండి. ఇప్పుడు బెండకాయ కర్రీ చేయాలని పోతే ఈ సామాన్లు లేవంట, అందుకని మళ్ళీ ఎత్తుకొని వస్తున్నా కడుగుదానికి.
కడగాల కదా, కడగకుంటే ఎట్టా?
కడుగుతా కడుగుతా ఫ్రెండ్స్.
నేనైతే సాయంత్రం తోమి పెడతాను ఓపిక ఉండే రోజు, ఓపిక లేని రోజు ఏం లేదు. మామూలుగా అయితే పనికి పోయేటప్పుడు మేము వాడుకునేది ఒక చెరువని అన్నం వండుతాము. సాయంత్రం ఒకటి, పొద్దున ఒకటి. పొద్దున్నది మధ్యాహ్నం తిన్నాక తోముకొని పెట్టుకొని పోతే పొలానికి, ఇంకా పొద్దున దాంట్లో అన్నం వండుకుంటాం. రాత్రి వండేది ఇంకా పొద్దున తోముకొని ఆడబెట్టుకుంటాం అంతే. ఇప్పుడు 16 వాడుతున్నారు.
ఇప్పుడు సామాన్లు ఎక్కువ,
పాలకు 3 4 వాడుతుంది నా బిడ్డ.
పాలు కాంచడానికి ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి.
ఒకటి ఒకటి పెరుగు వెరబెడితే అది అన్నే, మళ్ళీ ఇంకోటి పెరుగు వెరబెడితే అది అన్నే, మూడో నాలుగో ఉండే చూడు, అన్నీ తీసి పెట్టుకుంది.
అదేం సాడలు చెప్తున్నావు?
సాడీలు ఏముంది, ఉండేదే కదా. 4 వాడుతుంది అన్నానికి 4 4 ఇప్పుడు 6 అయినాయి. 2 పెద్దవి, 2 చిన్నవి, మరే నా కొర్రన్నానికి ఇంకా చిన్నవి 2, 6 వాడుతుంది. అవన్నీ కడగాలంటే నేను ఎన్నట్టు కడుగుతా. నేనైతే అన్నీ కడిగి యాడి వాడ పెట్టేస్తాను. నేను వాడేది రెండే రెండు. ఒకటి
అందరూ నీకేమమ్మా మీ అమ్మ పని చేస్తుంది అంటున్నారు. నాకు నువ్వు పని చేస్తున్నావమ్మా నాకు.
చేసేటప్పుడు చేస్తాను, నువ్వు చేసేటప్పుడు నువ్వు చేస్తావు అంతే.
మా అమ్మ రోజు ఏం చేయదు, మా అమ్మకి ఎప్పుడో ఒకసారి చేయాలనిపిస్తే చేస్తుంది. వంట చేసేది ఎవరు రోజు ఇంట్లో?
నువ్వే చేస్తుండవులే.
వాళ్ళందరూ ఏమంటున్నారు, మీ అమ్మ చేసి పెడితేనే కమ్మగా తిని కూర్చుంటున్నావా అంటున్నారు.
తిని ఎట్లా కూర్చుంటావు? చేసుకోవాల్సిందే కదా, చేయకుంటే ఎట్టా?
వంట నేనే చేస్తాను, సామాన్లు ఒక్కటి మా అమ్మ ఎప్పుడన్నా మాకు బిజీ ఉంటే తోముతుంది అనమాట, అంతే.
చేస్తుంది చేస్తుంది, వంటలు చేస్తుంది, సామాన్ తోముతుంది. చేసుకోకుంటే ఎట్టా? ఉన్నప్పుడు ఈడున్నప్పుడు అన్ని పనులు ఆమెనే చేస్తుంది నాకు బాగానే. కొన్ని కొన్ని ఆమె పని చేసుకునేప్పుడు నేనేం పిలిచను, నేనే చేసుకుంటాను.
ఈ లైవ్ వల్ల కొంచెం డిస్టర్బెన్సెస్ ఎక్కువ వస్తుంది.
సరే అయితే.
మీద వేసిన కొబ్బరి ఎల్లుల్లిపాయలు మిక్సీకి వేసుకోవాలి. ఈ మధ్య గ్యాప్లో ఏం చేసిన అమ్మా, ఎంత కష్టంగా ఉందో ఫ్రెండ్స్ ఈ పని. దోశ పిండి అంటున్నా, మర్చిపోయినా, చపాతీ పిండి కలిపి పెట్టుకున్నా ఫ్రెండ్స్. వామ్మో, అది మిక్సీ అక్కడైతే టమాటా పండు
అంట్లు తోమేసింది.
అట్లు వేసిన, టమాటా పండు కోయలే అక్కడ.
సామాన్ అంతా కడిగేసింది.
ఆ సామాన్లన్నీ కడిగేసిన. అందులోపు మా అమ్మ అయితే బెండకాయ మగ్గబెట్టేసింది. మనం అన్ని పొయ్యి మీద పొయ్యి మీద వంటలు ఇలా చేయకాకండి ఎవరు, ఎందుకంటే తినరనమాట. నీట్నెస్ లేకుండా ఎవరు తినరు కదా, మా ఇంట్లో తింటారు. ఇప్పుడే చేతులు నీట్గా క్లీన్ చేసుకున్నాం, మీరేం భయపడకండి. లేట్ అయిపోతుంది అనమాట మార్నింగ్ టిఫిన్కి. మా నాన్న వస్తే బయటకు వెళ్ళాలి బయటకు వెళ్ళాలి అంటాడు. పాపం ఈ మధ్య పనులు లేవంట ఫ్రెండ్స్, మా నాన్న ఇంట్లోనే ఉంటున్నాడు. మాకు ఇంట్లో కొంచెం ఇబ్బంది ఇబ్బందిగానే ఉన్నాయి, అన్ని సమస్యలే ఫ్రెండ్స్, ఏం చేస్తాం చెప్పండి.
ఎవరింట్లో సమస్యలు వాళ్ళకుంటాయి, లేకుండా ఎవ్వరికి ఉండదు. ఎవరికి తగిన సమస్యలు వాళ్ళకుంటాయి. చిన్నింట్లో సమస్యలు చిన్నింట్లో, పెద్దింట్లో సమస్యలు పెద్దింట్లో అని ఎవరికి తగిన సమస్యలు వాళ్ళకుంటాయి. దాంట్లో ఉప్పు వేసినావా రవా?
ఉప్పు వేసినాను, ఇంకా కొంచెం ఉప్పు వేస్తాను. మాదైతే ఈరోజు చపాతీ బెండకాయ టిఫిన్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. మీరేం టిఫిన్ చేసుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఓకే అయితే.
చపాతీలు చేస్తాము, చపాతీలు రుద్దాలి. మొత్తానికైతే బెండకాయ కర్రీ చేసేసిన, చపాతీ అయితే కాలుస్తున్నా. మా అమ్మ వచ్చేసి ఆయిల్ వేయకుండా కాలుస్తారు చపాతీలు, లావ్ అవుతామంట ఫ్రెండ్స్. చపాతీలు ఆయిల్ వేసుకుంటే లావ్ అవుతామా? ఖచ్చితంగా చెప్పండి, కామెంట్ చేయండి. నాకు తెలియదు, చాలామంది చాలా ఆయిల్ వేసుకుంటారు కానీ వాళ్ళు సన్నగానే ఉంటారండి. మనం మాత్రం కొంచెమే ఆయిల్ వేసుకుంటాం, బట్ దొడ్డు ఉంటాం. ఎందుకంటారు?
ఆయిల్ తిన్నా కాదు, ఆయిల్ తిన్నా తినకున్నా లావు అయ్యేటోళ్ళు ఎట్టా లావు అవుతారు, బొద్దుకుండేటోళ్ళు.
చపాతీలు అయితే బాగా పొంగుతున్నాయబ్బా, బాడీ తత్వం.
నేనైతే ఆయిల్ వేయకుండానే చేసుకుంటాను. ఫస్ట్ నుంచి అయినా అట్నే చేస్తాను. ఇంకా మా అమ్మాయి రుచిగా ఉండవు, ఇట్టయితే బాగుంటాయని ఆయిల్ వేస్తుంది, ఒక సుక్క వేసి చేసుకుంటుంది ఆమె.
ఎంతమంది ఆయిల్ లేకుండా చేసుకుంటారబ్బా, ఎంతమంది ఆయిల్ వేసుకొని చేసుకుంటారో కామెంట్ చేయండి.
కొందరు ఆయిల్ వేసుకొని చేసుకుంటే రుచిగా ఉంటాయని చేసుకుంటారు, కొందరు ఆయిల్ లేకుండా చేసుకుంటారు. లావు కాకూడదు, ఎక్కువ నూనె తినకూడదు అంటారు కదా.
ఆయిల్ మంచిది కాదు ఆరోగ్యానికి.
అయితే దీనికి మాత్రం సన్ఫైర్ ఆయిల్ వాడుతుందిలే, బుడ్డల నూనె వాడదు.
సన్ఫ్లవర్ ఆయిల్ ఇది.
బుడ్డల నూనె అయితే చేయదు, తీసుకోదు. ఏదైనా కూరలలో పప్పులలోకే టేస్ట్గా ఉంటుందని వేసుకుంటాం అది.
ఒకప్పుడు చపాతీలు ఒట్టివి కొనుక్కొని తింటా ఉండే, ఇప్పుడు చపాతీ అంటే తినబుద్ధి కావడం లేదు. ఎందుకంటే డాక్టర్స్ అవే తినమని చెప్తున్నారు కదా, అది తినబుద్ధి కాదనమాట.
చపాతి చేయమ్మా అంటే ఆడ కేజీ పిండి తెచ్చి ఆడ పెడితే ఏమో అమ్మ 10 రోజులకు నాకేమో చపాతీలు చేసుకోనికి చేత కాదు. అవి రుద్దేటప్పుడు నడుము నొప్పి వచ్చేదని. రొట్టె అయితే కదలకుండా తట్టడుచుకుంటాను కాబట్టి ఒకటి రెండైనా చేస్తాను. ఈ చపాతీలు ఏమో చేయలేకపోతున్నాను.
వాళ్ళు మీ అమ్మకి చేసి పెట్టని తిడతారు నన్ను, గమ్ముకొని తల్లి చేస్తున్నా కదా, చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్.
చేస్తుంది చేస్తుంది, ఎప్పుడో ఒకసారి చేస్తుంది.
చిన్నగారు కూడా ఎప్పుడు అంటూనే ఉంటాడు, మీ అమ్మకు చపాతీలు అంటే ఇష్టంగా ఉన్నట్టుంది, చేసి పెడతా ఉండాలి. ఈ మధ్య దాదాపు 20 రోజులు అవుతుంది చపాతీ చేయక.
చేయలేదు.
20 రోజులు అవుతుంది చపాతీ చేయక, ఈ రోజు చేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మా చపాతీ బెండకాయ టిఫిన్ అయితే బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇంతవరకు ఓపికగా నా వీడియో విన్నందుకు చాలా చాలా thanks అండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం అసలు మర్చిపోవద్దు. Bye bye.